నమస్కారం. పోయినసారి మనం మాట్లాడుకున్నప్పుడు సూతుడి కథనం ప్రకారం బ్రహ్మాండం నుంచి సృష్టి ఎలా మొదలైంది, దేవతలు ఎలా వచ్చారు అన్నది చూసాం.
అవును, ఆ ఆదిశక్తి నుండి విశ్వాండం, దాని నుండి బ్రహ్మ, ప్రజాపతులు, ఆ తర్వాత రకరకాల దేవతాగణాలు, వాళ్ళ ఆవిర్భావం గురించి చర్చించుకున్నాం. ఒక రకంగా చెప్పాలంటే విశ్వం యొక్క ఒక దివ్యమైన బ్లూప్రింట్ లాంటిదనమాట.
కరెక్ట్. ఈరోజు మనం సూతుడి వివరణలో ఇంకొంచెం ముందుకు వెళ్దాం. అంటే జ్ఞానులైన బ్రహ్మర్షులు అలాగే ధర్మాత్ములైన రాజర్షులు ఎలా పుట్టారు, అక్కడ్నుంచి మొదలుపెట్టి మనమిప్పుడు చూస్తున్న ఈ భౌతిక ప్రపంచం, అంటే పంచభూతాలు, దిక్కులు, కాలం, ఇవన్నీ ఎలా ఏర్పడ్డాయో చూద్దాం.
అలాగే.
అంతేకాకుండా సృష్టి తర్వాత లయం, మళ్లీ సృష్టి, ఈ విశ్వచక్రం అనే ఒక పెద్ద కాన్సెప్ట్ ఉంది కదా, దాని గురించి, దానికి చెప్పిన ఉపమానాల గురించి కూడా మాట్లాడుకుందాం. వీటికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన మూల శ్లోకాలను కూడా విందాం.
చాలా మంచిది. అంటే మనం ఇప్పుడు ఆ దివ్యలోకాల ఆ అమూర్త సృష్టి నుంచి కొంచెం కిందకి, అంటే భూలోకం, ఇక్కడి జీవుల సృష్టి వైపు వస్తున్నామన్నమాట.
అవును.
ఈ క్రమంలో Mahabharatam ఎంత లాజికల్గా, ఎంత ఆర్డర్గా ఈ విషయాల్ని వివరిస్తోందో గమనించాలి. ఇది ఊరికే కథ చెప్పడం కాదు, దీనికో తాత్వికమైన ఫ్రేమ్వర్క్ ఉంది.
సరే, మరి మొదలు పెడదాం. దేవతల తర్వాత సమాజానికి దారి చూపించే బ్రహ్మర్షులు, రాజర్షులు ఎలా వచ్చారో చెప్పే ఈ శ్లోకం 03 విందామా?
తప్పకుండా.
తతః ప్రసూతా విద్వాంసః శిష్ట బ్రహ్మర్ష్యోయమలాః రాజర్షయశ్చ బహవః సర్వే సముదితా గుణైః. దీని భావమేంటంటే, ఆ మూలం నుంచి విద్వాంసులు, సంస్కారవంతులు, నిర్మలులైన బ్రహ్మర్షులు, అలాగే అన్ని మంచి గుణాలతో కూడిన చాలామంది రాజర్షులు పుట్టారు అని. ఇంతకీ ఈ బ్రహ్మర్షులు, రాజర్షులు అంటే ఎవరు? ఎందుకు వీళ్ళని మామూలు మనుషుల కంటే ముందు సృష్టించారు? దానికేమైనా కారణముందా?
ఇది చాలా కీలకమైన పాయింట్ అండి. సూతుడు ఇక్కడ ఏం చెప్తున్నారంటే, జ్ఞానం అది బ్రహ్మర్షుల ద్వారా వస్తుంది, మరియు ధర్మబద్ధమైన పాలన అది రాజర్షుల ద్వారా వస్తుంది. ఈ రెండూ మానవ సమాజానికి ఫౌండేషన్ లాంటివి.
ఓ.
అందుకే సాధారణ మానవుల కన్నా ముందే వీళ్ళని సృష్టించడం జరిగింది. ఇది సృష్టిలో ఒక ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ అన్నమాట. చూడండి, బ్రహ్మర్షి అంటే బ్రహ్మ జ్ఞానం పొందినవాళ్లు, అంటే అత్యున్నత ఆధ్యాత్మిక స్థాయికి చేరిన ఋషులు. ఉదాహరణకి వశిష్ఠుడు, విశ్వామిత్రుడు లాంటివాళ్లు. వీళ్ళు ఆధ్యాత్మిక గురువులు.
రైట్.
మరి రాజర్షి అంటే రాజు అయినప్పటికీ ఋషిలాంటి జ్ఞానం, ధర్మం పట్ల నిబద్ధత, నిస్సంగత్వం, అంటే ఎలాంటి అటాచ్మెంట్ లేకుండా పరిపాలించేవాళ్లు. జనకుడు, అంబరీషుడు లాంటి వాళ్ళని మనం రాజర్షులు అంటాం.
ఆహా, జనక మహారాజులాగా అన్మాట.
అవును. ఈ రెండు గ్రూపులు సమాజానికి స్పిరిచువల్ ఇంకా మారల్ గైడెన్స్ ఇవ్వడానికి అవసరం అని భావించారు.
గా ఉంది. సరే, మరి వీరి తరువాత మన చుట్టూ ఉన్న ఈ ప్రపంచం, మనం అనుభవిస్తున్న ఈ టైం ఇదెలా వచ్చింది? దీని గురించి శ్లోకాలు 034, 035లో ఉందనుకుంటా.
అవును.
శ్లోకాలు చదువుతారు. ఆపో ద్యౌః పృథ్వీ వాయురంతరిక్షం దిశస్తథా సంవత్సరర్తవో మాసాః పక్షాహో రాత్రయః క్రమాత్ యచ్చాన్యదపి తత్సర్వం సంభూతం లోకసాక్షికం. వీటి అర్థం చూస్తే నీళ్లు ఆపః, ఆకాశం ద్యౌః, భూమి పృథ్వీ, గాలి వాయుః, అంతరిక్షం అంతరిక్షం మరియు దిక్కులు దిశః. అలాగే సమయానికి వస్తే సంవత్సరం, ఋతువులు, నెలలు, పక్షాలు, పగలు, రాత్రి అహోరాత్రయః ఇవన్నీ క్రమాత్ అంటే ఒక ఆర్డర్లో ఏర్పడ్డాయి. ఇంకా లోకం చూడగలిగేది ఏదైనా ఉందో లోకసాక్షికం, అదంతా పుట్టింది. ఈ క్రమాత్ అన్న పదం కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంది.
ఖచ్చితంగా. క్రమాత్ అన్న పదం ఇక్కడ చాలా ముఖ్యం. అంటే ఇది ఏదో యాక్సిడెంటల్గా జరగలేదు. సృష్టి అస్తవ్యస్తంగా, హాప్హజార్డ్గా కాకుండా ఒక తార్కికమైన, ఆర్గనైజ్డ్ పద్ధతిలో జరిగిందని చెప్తుంది.
ఓ.
చూడండి, ముందు స్థలం అంటే పంచభూతాలు, దిక్కులు, ఆ తర్వాత కాలం, సంవత్సరం నుంచి రాత్రింబవళ్ల వరకు. ఈ ఫ్రేమ్వర్క్ ఏర్పడింది. ఈ స్పేస్ టైం వేదిక మీదే మిగతాదంతా పుట్టిందనమాట.
అర్థమైంది.
ఇక లోకసాక్షికం అంటే మనం మన సెన్సెస్తో గ్రహించగలిగే ఈ మొత్తం ప్రపంచం అని. ఈ పదంతో సృష్టి ఎంత కంప్లీట్గా ఉందో చెప్తున్నారు.
ఒక పద్ధతి ప్రకారం స్టెప్ బై స్టెప్ విశ్వం రూపుదిద్దుకుంది అన్నమాట. ఇది ఆలోచిస్తే నిజంగా ఆశ్చర్యంగా ఉంది. అయితే ఇంత క్రమంగా ఏర్పడిన ఈ సృష్టి ఇలాగే ఉండిపోతుందా, లేక దీనికేదైనా ఎండ్ ఉందా? శ్లోకం 036 ఈ ప్రశ్నకు సమాధానమిస్తున్నట్టుంది. యదిదం దృశ్యతే కించిత్ స్థావరం జంగమం చ యత్ పునః సంక్షిప్యతే సర్వం జగత్ ప్రాప్తే యుగక్షయే. దీని అర్థం చాలా డీప్గా అనిపిస్తోంది. ఇక్కడ కనిపించేది ఏదైనా సరే, అది స్థావరమైనా అంటే కదలనిది, కొండలు చెట్లు లాంటివి, లేదా జంగమమైనా కదిలేది, జంతువులు మనుషులు, యుగాంతం యుగక్షయం వచ్చినప్పుడు ఈ జగత్తంతా మళ్లీ వెనక్కి తీసుకోబడుతోంది. సంక్షిప్యతే అంటే లయమవుతుంది.
అవునండి. ఇక్కడ హిందూ కాస్మాలజీలో చాలా ముఖ్యమైన ప్రళయం, డిజల్యూషన్, యుగక్షయం, ఎండ్ ఆఫ్ ఎన్ ఏరా అనే కాన్సెప్ట్స్ ఇంట్రొడ్యూస్ అవుతున్నాయి. సృష్టి అనేది వన్ టైం ఈవెంట్ కాదు, అదొక కంటిన్యూస్ సైకిల్.
సైకిల్ లాగానా?
అవును. వ్యక్తమైన ప్రపంచం ఒక నిర్దిష్ట కాలం తర్వాత మళ్లీ అవ్యక్త స్థితిలోకి వెళ్ళిపోతుంది. దాన్నే ప్రళయం అంటారు. శ్లోకంలో చెప్పినట్టు స్థావరం కదలనివి, జంగమం కదిలేవి. అంటే మొత్తం సృష్టి ఒక మహాయుగం చివర్లోనో కల్పం చివర్లోనో మళ్లీ మూలంలోకి వెళ్ళిపోతుంది.
ఓహో.
ఇది ఎండ్ కాదు, నెక్స్ట్ క్రియేషన్ సైకిల్ మొదలవ్వడానికి ముందు ఒక పాజ్ లాంటిది. ఈ సైకిల్ కూడా మళ్లీ ఆ క్రమాత్ అన్న ప్రిన్సిపల్ ప్రకారమే జరుగుతుంది.
సృష్టి, లయం, ఇదొక నెవర్ ఎండింగ్ సైకిల్ అన్నమాట.
మరి ఈ కాంప్లెక్స్ విషయాన్ని సూతుడు చాలా సింపుల్గా అర్థమయ్యేలా ఒక మంచి ఎగ్జాంపుల్తో చెప్తున్నాడు. అదేంటో శ్లోకం 37లో చూద్దాం.
అవును, ఆ ఉపమానం చాలా బావుంటుంది.
యథర్తుష్వు ఋతులింగాని నానారూపాణి పర్యయే దృశ్యంతే తాని తానేవ తథా భావా యుగాదిషు. ఎంత మంచి పోలిక కదా! దీని అర్థమేంటంటే, ఎలాగైతే ఋతువులు ఋతుషు వాటి ఆర్డర్లో పర్యయే వచ్చినప్పుడు ఆయా సీజన్స్కి ఉండే గుర్తులు ఋతులింగాని రకరకాల రూపాల్లో నానా రూపాణి కనిపిస్తాయో, ఉదాహరణకు వసంతంలో పువ్వులు, వర్షాకాలంలో మేఘాలు, అవే ఋతువులు అవే లక్షణాలు మళ్ళీ మళ్ళీ తాని తానేవా వస్తాయో, సరిగ్గా అలాగే యుగాల ఆరంభంలో యుగాదిషు జీవరాశులు లేదా అస్తిత్వాలు భావాహ అవే విధంగా తథా మళ్ళీ పుడతాయి. ఇది నిజంగా ఆలోచింపజేస్తోంది.
ఈ పోలిక ఎంత సింపుల్గా ఉన్నా దాని లోతు చాలా ఎక్కువ. చాలా సంక్లిష్టమైన ఈ యూనివర్సల్ క్రియేషన్ డిజల్యూషన్ సైకిల్ని మనందరికీ తెలిసిన యాన్యువల్ సీజనల్ సైకిల్తో పోల్చడం అద్భుతం కదా?
నిజమే.
వసంతం, గ్రీష్మం, వర్షం, శరత్, హేమంతం, శిశిరం ఇవి ఎలా ఒకదాని తర్వాత ఒకటి వస్తాయో, వాటి లక్షణాలు పూలు పూయడం, ఆకులు రాలడం లాంటివి ఎలా రిపీట్ అవుతాయో, అలాగే యుగాలు కూడా ఒకదాని తర్వాత ఒకటి వస్తాయని, ప్రతి యుగం మొదట్లోనూ అవే రకాల జీవులు, వస్తువులు, అవే బేసిక్ ప్రిన్సిపల్స్ మళ్ళీ వ్యక్తమవుతాయని చెప్తున్నారు. అంటే అర్థమేంటంటే, యూనివర్స్లో ర్యాండమ్నెస్ లేదు, ఒక అంతర్గతమైన ఆర్డర్, ఒక రిథమ్, ఒక ప్యాటర్న్ ఉందని సూతుడు బలంగా చెప్తున్నాడు.
ఋతువుల్లాగే యుగాలు కూడా రిపీట్ అవుతాయన్నమాట. ఈ మొత్తం సృష్టి లయ సిద్ధాంతాన్ని ఒక చక్రం అనే మెటఫర్తో శ్లోకం 38 ఇంకా బలంగా చెప్తుంది.
అవును, ఆ చక్రమనే భావన చాలా ముఖ్యం.
శ్లోకం చదువుతారు. ఏవమేతదనాద్యంతం భూతసంహారకారకం అనాదినిధనం లోకే చక్రం సంపరివర్తతే. దీని భావం, ఈ విధంగా జీవులను సృష్టించేది, లయం చేసేది భూతసంహారకారకం, ఆది అంతం లేనిది, అనాద్యంతం, పుట్టుక లేదా చావులేని శాశ్వతమైనది, అనాదినిధనం అయిన ఈ చక్రం లోకంలో కంటిన్యూయస్గా తిరుగుతూనే ఉంటుంది, సంపరివర్తతే. అనాద్యంతం, అనాదినిధనం ఈ పదాలు చాలా పవర్ఫుల్గా ఉన్నాయి.
అవును, చక్రం అనే రూపకం మన భారతీయ ఫిలాసఫీలో సెంట్రల్ ఐడియా. కాలచక్రం, భవచక్రం, సంసార చక్రం ఇవన్నీ దీనుంచే వచ్చాయి. ఈ చక్రాన్ని ఎలా వర్ణించారో చూడండి.
ఎలా?
1. అనాద్యంతం. దీనికి ఫస్ట్ బిగినింగ్ లేదు, లాస్ట్ ఎండ్ లేదు. ఈ క్రియేషన్ డిసొల్యూషన్ సైకిల్స్ ఎప్పట్నుంచో ఎండ్ లేకుండా కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. ఇది స్ట్రైట్ లైన్ కాదు, సర్కిల్. రెండోది అనాది నిధనం. దీనికి పుట్టుక లేదు, నాశనం లేదు. ఈ చక్రం వల్ల వచ్చే యూనివర్సులు, వాటిలోని జీవులు టెంపరరీ కావచ్చు, కానీ ఈ క్రియేట్ చేసే, డిజాల్వ్ చేసే ప్రాసెస్, ఈ చక్రం మాత్రం పర్మనెంట్, ఎటర్నల్.
ఇది మనం ఇంతకుముందు చెప్పుకున్న క్రమాత్, ఆర్డర్, పర్యయే, సీజన్స్ లాంటి సైక్లికల్ రిపిటీషన్ అనే ఐడియాస్ను కలుపుతోంది. ఆర్డర్లీగా, సైక్లిక్గా, ఎటర్నల్గా ఈ ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది.
ఓ, ఇప్పుడు మొత్తం పిక్చర్ క్లియర్గా కనెక్ట్ అవుతోంది. ఈ యూనివర్సల్ సైకిల్ అనే ఫిలసాఫికల్ బ్యాక్డ్రాప్ నుంచి సూతుడు ఇప్పుడు కథనాన్ని భూలోకానికి, ఆ తర్వాత వచ్చే వంశాలకి దగ్గరగా తీసుకొస్తున్నాడు అనిపిస్తుంది. ముఖ్యంగా Mahabharata కథకి ఇంపార్టెంట్ అయిన సూర్యవంశం వైపు వెళ్తున్నట్టుంది. దేవతల సంఖ్య, మొదటి వంశాల గురించి శ్లోకాలు 039 నుండి 043 వరకు చెప్తాయి.
అవును, ఇక్కడ్నుంచి కథనం కొంచెం స్పెసిఫిక్గా మారుతుంది.
శ్లోకాలు 089, 043 చదువుతారు. త్రయస్త్రింశత్ సహస్రాణి త్రయస్త్రింశత్ శతాని చ త్రయస్త్రింశచ్చ దేవానాం సృష్టి సంక్షేప లక్షణ. 040 దివః సూత్రో బృహద్భానుశ్చ చక్షుర్ ఆత్మా విభావసుః సవితా చ రిచీకోర్కో భానురాశా విహోర్రవిః. 041 పుత్రో వివస్వతః సర్వైర్మహర్షేర్ దేవతావరైర్ దేవభ్రాటస్య పుత్రస్తు తస్మాత్ సుభ్రాడితి స్మృతః. సుభ్రాజస్తు త్రయః పుత్రాః ప్రజావంతో బహుశ్రుత దశజ్యోతిః శతజ్యోతిః సహస్రజ్యోతిరాత్మవాన్. దశపుత్ర సహస్రాణి దశజ్యోతిర్మహాత్మనః తతో దశగుణాశ్చాన్యే శతజ్యోతిర్ ఇహాత్మజాః. ఓ, ఇక్కడ చాలా డీటెయిల్స్ ఉన్నాయి. శ్లోకం 039లో దేవతల సంఖ్య సంగ్రహంగా 33,000, 3333, 33,333 అని చెప్పారు. తర్వాత శ్లోకం 040లో వివస్వంతుడి, సూర్యుడి చాలా పేర్లు చెప్పి, శ్లోకం 041లో అతని కొడుకు దేవభ్రాట్, అతని కొడుకు సుభ్రాట్ అని వంశం కంటిన్యూ చేస్తున్నారు. శ్లోకం 44-2లో సుభ్రాట్కు ముగ్గురు ఫేమస్ కొడుకులు, దశజ్యోతి, శతజ్యోతి, సహస్రజ్యోతి అని చెప్పారు. లాస్ట్ శ్లోకం 43లో అయితే దశజ్యోతికి 10,000 మంది, శతజ్యోతికి 1,00,000 మంది కొడుకులు పుట్టారని ఉంది. ఈ నంబర్స్ నిజంగా తీసుకోవాలా, లేక వీటి మీనింగ్ వేరే ఉందా?
ఈ సంఖ్యల విషయంలో ఇది ఫిలాసఫీ నుంచి పురాణవంశ చరిత్రలోకి షిఫ్ట్ అయ్యే పాయింట్. ముందుగా దేవతల సంఖ్య 33,333. ఇది లిటరల్ నంబర్ కాదు. వేదాల్లో దేవతల కోర్ నంబర్ 33 అని ఫిక్స్ అయింది కదా. 12 ఆదిత్యులు, 11 రుద్రులు, 8 వసువులు, 2 అశ్వినులు.
అవును.
ఈ 33,333 అనేది బహుశా ఆ మెయిన్ దేవతల యొక్క అన్కౌంటబుల్ అటెండెంట్స్, వాళ్ళ పరివారం, వాళ్ళ డిఫరెంట్ ఫార్మ్స్, వాళ్ళ అంశాలు, వీటన్నిటినీ రిప్రజెంట్ చేయడానికి వాడిన ఒక సింబాలిక్ నంబర్ లాంటిది. వాళ్ళ గొప్పతనాన్ని, వాళ్ళ విస్తృతిని చెప్పడానికి.
ఓకే, సింబాలిక్ అనమాట.
ఇక వివస్వంతుని సూర్యుని వంశం విషయానికొస్తే, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అయిన సూర్యవంశం యొక్క ఆరంభాన్ని సూచిస్తుంది.
రామాయణంలోని రాముడు, మహాభారతంలోని పాండవుల పూర్వీకులు కొందరు ఇండైరెక్ట్గా మనువు ద్వారా ఈ వంశానికి చెందినవాళ్లే.
అలాగా.
వివస్వంతుడి కొడుకే వైవస్వత మనువు. ఆయనే మన ప్రస్తుత మన్వంతరానికి అధిపతి, మానవజాతికి మూలపురుషుడు. ఇక్కడ చెప్పిన దేవభ్రాట్, సుభ్రాట్ ఆ పాత సూర్యవంశంలోని ఎర్లీ జనరేషన్స్కి చెందినవాళ్లు. ఇక ఆ కొడుకుల సంఖ్య దశజ్యోతికి 10,000, శతజ్యోతికి 1,00,000. ఇవి పురాణాల్లో మనం తరచుగా చూసే హైపర్బోలిక్ ఫిగర్స్.
అంటే అతిశయోక్తిలాగా.
అవును. వీట్లిని కూడా లిటరల్గా కాకుండా ఆ మొదటి తరం పితామహుల యొక్క ఇమ్మెన్స్ క్రియేటివ్ పవర్ని, వాళ్ల వంశం ఎంత ఫాస్ట్గా స్ప్రెడ్ అయిందో, వాళ్ల ప్రోక్రియేటివ్ ఎబిలిటీని చూపించటానికి వాడతారు. కొత్తగా ఏర్పడ్డ ప్రపంచాన్ని వాళ్లు తమ జనాలతో త్వరగా నింపేశారు అని చెప్పడమే వీటి ఉద్దేశం. వాళ్ల ప్రాభవాన్ని, వైభవాన్ని చెప్పే నంబర్స్ అవి.
ఇప్పుడు క్లియర్ అయింది. సరే, ఈరోజు మనం సూతుడి కథనంలో చాలా దూరం వచ్చాం. బ్రహ్మర్షులు, రాజర్షుల సృష్టితో స్టార్ట్ చేసి పంచభూతాలు, దిక్కులు, కాలం ఇవన్నీ ఒక ఆర్డర్లో ఎలా ఏర్పడ్డాయో చూశాం.
అవును.
సృష్టి అనేది పర్మనెంట్ కాదని, అది లయమైపోయి మళ్లీ సీజన్స్ లాగా రిపీట్ అయ్యే ఒక యూనివర్సల్ సైకిల్లో భాగమని తెలుసుకున్నాం. ఆ ఎటర్నల్ టైం సైకిల్ని ఒక పవర్ఫుల్ మెటఫర్గా అర్థం చేసుకున్నాం.
కరెక్ట్.
చివరగా దేవతల సంఖ్య వెనుక ఉన్న సింబలిజం, ఇంకా Mahabharata కథకి కీలకమైన సూర్యవంశం యొక్క రూట్స్ని టచ్ చేశాం. ఆ బ్రాడ్ ఫిలసాఫికల్ ఐడియాస్ నుంచి కథనం మెల్లిగా స్పెసిఫిక్ వంశచరిత్రల వైపు ఎలా టర్న్ అయిందో గమనించాం.
ఖచ్చితంగా. ఆ grand cosmology, theory of time లాంటివి స్పెసిఫిక్ నెరేటివ్ డీటెయిల్స్తో, జీనియాలజీస్తో ఎలా కలిసిపోయాయో చూడటం Mahabharatam స్పెషాలిటీ.
నిజమే.
ఇది యూనివర్స్ యొక్క బిగ్ పిక్చర్ ఇస్తూనే ఆ పిక్చర్లో మనుషుల కథలకి, వంశాలకి ఉన్న ప్లేస్ను కూడా చూపిస్తుంది. ఈ వంశవృక్షాలే కదా చివరికి Mahabharata యుద్ధానికి కారణమైన క్యారెక్టర్స్కి, కాన్ఫ్లిక్ట్స్కి బ్యాక్గ్రౌండ్ ఇచ్చేది. మనం నెమ్మదిగా ఆ కథా ప్రపంచంలోకి ఎంటర్ అవుతున్నాం.
అవును. ఇంతటితో ఈరోజు మన చర్చను ముగిద్దాం. శ్రోతలకు ఒక చిన్న ఆలోచన రేకెత్తించే ప్రశ్నతో ఎండ్ చేద్దాం. ఇలా ఎండ్ లేని, అనాదిగా రిపీట్ అవుతున్న యూనివర్సల్ సైకిల్స్ గురించి, యుగాల ప్రవాహం గురించి తెలుసుకున్న తర్వాత మన ఒక్క లైఫ్ టైంలో లేదా ఒక హిస్టారికల్ పీరియడ్లో జరిగే సంఘటనల ఇంపార్టెన్స్, వాటి పర్మనెన్స్ గురించి మన పర్స్పెక్టివ్ ఎలా మారే అవకాశం ఉంది? ఆలోచించండి. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. సెలవు.
సెలవు.